ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకోండి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకోండి. ఈ రెండిట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ కానీ ఒక అర టేబుల్ స్పూన్ కానీ కారం వేసి, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము రెండు చేతులతో ఇలా నలిపి వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో. ఒకవేళ సరిపోకపోతే మరి కొంచెం ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. నార్మల్ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా మనం దీన్ని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, కాస్త లూజ్గానే కలుపుకోవాలి. ఇందులో నేను నార్మల్ వాటర్ వేస్తున్నానండి, హాట్ వాటర్ అయితే కాదు. బియ్యం పిండి ఎక్కువగా వేసుకుంటే మనం హాట్ వాటర్ వేసుకోవాలి. ఇందులో మనం ఎక్కువగా శనగపిండే వేసుకున్నాం కాబట్టి నార్మల్ వాటరే వేసుకుంటున్నాను. మీరు చూస్తున్న విధంగా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డివైడ్ చేసుకోండి. అంటే విడివిడిగా మా జంతికలు గొట్టంలో సరిపడా ఇలా డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జంతికలు వేసుకోవడానికి జంతికలు గొట్టం ఉంటుంది కదండి, దానికి ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. పకోడీ వేసినంత సింపుల్గా ఈ జంతికల్ని వేసుకోవచ్చండి. జస్ట్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మ్యాక్సిమం అన్నీ ఇంట్లో ఉన్నవి. శనగపిండి, బియ్యం పిండి, సాల్ట్, కారం, ఇంకా వామ్, వీటిని మాత్రమే ఉపయోగించాము. పిల్లలు ఎప్పుడైనా snacks అడిగినప్పుడు కానీ, స్కూల్కి స్నాక్స్ కింద పెట్టడానికి ఇంట్లో ఏమీ లేనప్పుడు కానీ ఇలా ఇన్స్టెంట్గా snacks చేసుకొని పిల్లలకి పెట్టండి. ఇంట్లో మనం వాడే ఆయిల్, మన చేతులతో మనం చేసిన snacks కాబట్టి చాలా హెల్దీ అని చెప్తాను నేను. క్రిస్పీగా అయినంత వరకు మనం ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కొంచెం కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. బయట మనం కొనే ఆయిలీ snacks కన్నా ఈ snacks చాలా మంచివని చెప్తాను నేను. ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this video.